హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను ఒక చిన్న వీడియో అండి. ఏంటంటే మార్నింగ్ నుంచి వీడియో పెడదాం పెడదాం అనుకుంటున్నాను, కానీ టైం అస్సలు సరిపోలేదు ఫ్రెండ్స్. మరి ఈ టైంలో నాకు వీలైంది వీడియో చేయడానికి. మార్నింగ్ నుంచి కూడా నేను చాలా బిజీగా ఉన్నాను. రెండు హాస్పిటల్లో బిజీ, అంటే కొంచెం పేషెంట్లు ఉన్నారు మాకు. నా పాత వీడియో చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు, రెండు హాస్పిటల్లో మాకు రెండు హాస్పిటల్ ఉన్నాయి. ఒకటి సిగితోట వైజాగ్లో రామాలయం, ఇది Jyothi super speciality dental clinic. ఇంకొకటి వచ్చేసి తగరపువలస, అక్కడ గణేష్ థియేటర్ పక్కనే Jyothi super speciality dental clinic, same పేరండి. రెండు హాస్పిటల్లో కొంచెం పేషెంట్లు ఉండడంతో కొద్దిగా బిజీగా ఉన్నాను. వైజాగ్ క్లినిక్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయింది. సో అందుకని కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి పెట్టాలనుకున్న వీడియో ఈరోజు అందరికీ హ్యాపీ మహిళా దినోత్సవం ఫ్రెండ్స్. అందరూ మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు. మహిళ అంటే నేను ఒక రెండు ముక్కలు, రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను మహిళ గురించి. మరి మహిళ మహిళకి సపోర్ట్ చేయాలి కదండి. మహిళలందరికీ మీరందరి సపోర్ట్ కూడా ఉండాలి, జెంట్స్ అందరి సపోర్ట్ కూడా మహిళలకు ఉండాలి. మహిళ అంటే ఓన్లీ మహిళే కదండి, ఒక ఆడమనిషే కాదు. ఆడమనిషి లేనిది ఈ సృష్టే లేదు. ఆడమనిషి అంటే చాలా గొప్పది అని నా దృష్టిలో అర్థం. ఏంటంటే ఒక అమ్మ అవుతుంది, చెల్లి అవుతుంది, తల్లి అవుతుంది, భార్య అవుతుంది. అలాంటి అమ్మతనాన్ని ఎంతో గొప్పతనంగా చూడాలి కదా ఫ్రెండ్స్. ఆ అమ్మ ఈ సృష్టికి మూలం. ఈ ప్రపంచంలో కొనలేంది, వెలగట్టలేంది అమ్మ ప్రేమ మాత్రమే. అమ్మ ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ. అలాంటి తల్లయ్యే మహిళ ప్రతి ఒక్కరూ గౌరవించాలి. ఒక చిన్న సామెత కూడా ఉంది, ఆడది ఆడదానికే శత్రువు అనేసి. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు ఆడవాళ్ళకి శత్రువుగా ఉండవద్దండి. ఆడవాళ్ళు ఆడవాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. ఆడవాళ్ళు ఆడవాళ్ళకి సపోర్ట్ ఇచ్చినంత వరకు చాలా బాగుంటుంది మన ఆడవాళ్ళ లైఫ్ అంతా కూడా. అంతేకాకుండా ఒక ఆడమనిషి ఒక భార్య అయినప్పుడు భార్యను కూడా ప్రతి భర్త గౌరవించాలి. ఇది కలికాలం కాబట్టి చాలామంది పెళ్లి చేసుకుంటారు, విడాకులు అని చెప్పి ఒక ప్యాషన్ అయిపోయి విడాకులు తీసుకుంటూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. అలా కాకుండా కొంచెం ఓపికతో నెమ్మదిగా ప్రతి భార్యాభర్తలు కూడా అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఆడమనిషి కూడా కొంచెం ఓపికగా ఉండి, ఆడమనిషిని భర్త మగ మనిషి కూడా అర్థం చేసుకొని ఏ ఫ్యామిలీ కూడా విడిపోకుండా చక్కగా ఉండాలని నేను ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ పిల్లల్ని, ఎంతోమంది పిల్లలు లైఫ్ పాడవుతూ ఉంది తల్లిదండ్రులు విడిపోవడం వల్ల. అలా కాకుండా తల్లిదండ్రులు అందరూ కూడా, భార్యాభర్తలు అందరూ కూడా కలిసి ఉండాలి. ప్రతి మగవాళ్ళు ఆడవాళ్ళకి గౌరవించాలి. ఆడ మనిషి అంటే చాలా గొప్పదని తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ కలికాలంలో కొన్ని ఆడవాళ్ళకి అత్యాచారాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరిని కూడా ఆడ మనిషిని గౌరవించండి. ఆడవాళ్ళలో అమ్మతనం చూడండి. ఆడవాళ్ళలో అక్క చెల్లెళ్ళు మనస్సు, మన తోడబుట్టిన వాళ్ళు మన ఇంట్లో ఉంటే మనం ఎంత అభిమానించి ఎంత గౌరవంగా చూస్తామో అదేవిధంగా బయట వాళ్ళని కూడా చూడండి. అప్పుడు ప్రతి ఆడ మనిషికి మనకి మనం రక్షణ కవచంలాగా ఉంటాం. ఆడ మనిషి అంటే అంత సామాన్యం కాదండి, సృష్టికి మూలం ఆడమనిషి. ఆడమనిషి లేకపోతే సృష్టే లేదని నేను అనుకుంటున్నాను. సో మీ అందరు ఏమంటారు ఫ్రెండ్స్? మీ అందరికీ ఏదో నాకు తెలిసిన రెండు మాటలు చెప్పాను, మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే please subscribe friends. Thank you అండి. Thank you so much.